నెక్స్ట్ మంచి సమ్మర్ కాటన్. ఓకేనా? Summer cotton saris, pure cotton అండి. ఓకేనా? బ్లౌజ్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మనకి పిక్లో విధంగా వస్తుంది. ఇవి కూడా మినిమం టూ శారీస్ తీసుకుంటే షిప్పింగ్ ఉండదండి. ఓకేనా? మినిమం టూ శారీస్ తీసుకుంటే ఓన్లీ ఫోర్ నైంటీ అండి, షిప్పింగ్ అయితే ఉండదు. సింగిల్ శారీ ఫోర్ నైంటీ. మీరు సింగిల్ శారీ కావాలంటే four ninety plus fifty pay చేయాలి. అదే టూ శారీస్ తీసుకుంటే ఫోర్ నైంటీ ఫోర్ నైంటీ అండి. ఓకేనా? చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. సమ్మర్ స్పెషల్ కాటన్ శారీస్ అండి. మనకి పిక్లో విధంగానే వస్తాయండి శారీస్ అనేవి. Pure cotton only four ninety అండి. టూ శారీస్ తీసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాల్సి ఉండదు. సింగిల్ సింగిల్ శారీస్ అయితే కనుక ఫిఫ్టీ రూపీస్ పే చేయాల్సి ఉంటుందండి షిప్పింగ్కి. ఓకేనా? చాలా బాగున్నాయి చూడండి క్వాలిటీ వైజ్. ఓకేనా? ఇవి వరకు ఫోర్ నైంటీలో అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? అలానే అలానే వన్ డబల్ నైన్ అండి. అలానే వన్ డబల్ నైన్వి. దీంట్లో బ్లౌజ్ ఉండదండి, కట్ శారీ. ఇదిగోండి ఇలా జాయింట్ వేసి వస్తుంది. ఓకేనా? ఇవి no return no exchange saris అండి. ఓకేనా? ఇవి వన్ నైంటీలో పెట్టేస్తున్నాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇవి కూడా మినిమం టూ శారీస్ తీసుకుంటే షిప్పింగ్ ఉండదు. సింగిల్ శారీ అయితే one ninety plus fifty rupees pay చేయాల్సి ఉంటుంది. ఇది ఒక కలర్. ఇవి అసలు ఇంకా నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఓకేనా? నైంటీ నైన్ పర్సెంట్ డ్యామేజ్ అయితే ఉండదు. ఇదిగోండి దీనికి జాయింట్ వేసి రాలేదు, కొద్దిగా జాయింట్ అయితే ఊడిపోయి ఉంది. హాఫ్ జాయింట్ వేసే ఉంది, కొద్దిగా జాయింట్ వేయించుకోవాలి. ఓకేనా? ఫుల్ లె లెంత్ కొద్దిగా బొద్దుగా ఉన్న వాళ్ళు కానీ బాగా హైట్ ఉన్న వాళ్ళు మాత్రం తీసుకోవద్దు, ఎందుకంటే సరిపోవండి వాళ్ళకి. బ్లౌజ్ కూడా రాదు, కట్ శారీస్ జాయింట్ వేసే వస్తుంది. వన్ ఆర్ టూ శారీస్కి అయితే హాఫ్ జాయింట్ వేసి రాలేదు. No return no exchange saris, only one ninety rupees అండి. ఓకేనా? Only one ninety. Single sari తీసుకుంటే షిప్పింగ్ ఫిఫ్టీ ఉంటుంది. టూ శారీస్ తీసుకుంటే షిప్పింగ్ ఏమి ఉండదండి. ఓకేనా? టూ కన్నా మీరు ఎన్నైనా తీసుకోండి, షిప్పింగ్ ఉండదు ఇంకా. Thank you అండి, thank you for watching. ఇంక ఇలానే లైవ్స్ అయితే ఇప్పుడు పెట్టనండి, నెక్స్ట్ వీక్ నుంచి లైవ్స్ పెడతాను, ఎందుకంటే స్టాక్ ఇంకా రాలేదు కట్ పీసెస్ స్టాక్ అయితే. Saris daily one or two videos upload చేస్తూ ఉంటాను. ఓకేనా? Thank you for watching అండి. పట్టు శారీస్ ఆఫర్లో పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ఆ వీడియోని కూడా చూడండి.